నూనె, అంజమో, కొబ్బరి నూనె, ఇప్ప నూనె, పాలాయిలే.
పామాయిల్ గారు అయినా పామాయిల్ పామాయిల్.
సుగంటలు కదా కా యాప్ సేపు తీసుకోండి, కా దోశలు బాగుంటాయా? ఈ ఊరు కాకపోతే ఆ పక్క ఊరు పోతామా? శనగ నూనె
మానవా, ఎవరు అయ్యా నువ్వు మానవా?
మానవా?
అవును మానవా.
మానేదిలే.
అలా కాదు మానవా,
మానేదిలే. నా సొత్తు నేను తాగుతా, తలకు పోసుకుంటా, అగ్గి పెట్టుకుంటా. మానవ అంటే
అది కాదు మానవా.
మా నాయన చెప్పినా నేను వెళ్ళలేదయ్యా. నువ్వు మానవ అంటావు. ఏ కంట్రీకి ఫ్రూట్?
అదేం ఫ్రూట్ మానవా?
ఏం ఫ్రూటా?
ఇదోలే, అలా కాదు మానవా.
ఎలా అన్నా కానీ శనగ నూనె గల్లా అందింగల్లా
నూనెలు అనగా ఏం మానవా?
నూనెలు అంటే తెలదా?
అలాంటివి మాకు తెలియవు.
పొద్దున్నే ఎదురు వచ్చినావు, బోనీ చేయకపోతే మళ్ళీ శబ్బర్నా కొడుకు నేను.
పోనీ అనగా ఏం మానవా?
బోని అన్నా కూడా తెలదా?
అలాంటివి మాకు తెలియదు.
ఇంక బాగా జరిగింది ఇట్లా బోని. ఏ ఇంతకీ ఎవరు నువ్వా?
మేము దేవులం,
ఏందా
దేవతలు మానవా.
ఆ పక్క చెరువులో చదువుతానంది మీరేనా?
మానవా, అలాంటి వాళ్ళం కాదు మేము, దేవతలము అంటున్నా.
దేవుడా నువ్వా?
అవును.
నువ్వా దేవుడు నిట్లేవా?
అయ్యా, ఎలా ఉన్నా మానవా?
ఈ శివరాత్రికి వస్తా చూడు, బుడబుడ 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 బుడ.
మాకేం కరం మానవా, అలాంటి వాళ్ళం కాదు మేము, మేము దేవతలము.
దేవతలే. దేవతలా?
అవును మానవా, మేము పైన ఉంటాము.
ఏడుంటారు స్వామి మీరా? పైన?
అవును మానవా.
ఏ మీరు చచ్చిపోయినారేమా?
అయ్యా, ఏం మానవా,
చచ్చిపోయిన వాళ్ళన్నా పైన ఉండేదేనా?
అలాంటి వాళ్ళం కాదు మేము, పైన ఉండి భక్తులకు వరాలు ఇస్తూ ఉంటాము.
ఓహో దేవుడా నువ్వా?
అవును మానవా.
బాగుండారు స్వామి?
బాగున్నాం మానవా, అందరూ బాగున్నాం.
పైన అందరూ బాగుండారా? శనగ చెట్లు పెరికేస్తారా?
అయ్యా, చిన్న చెట్ల అలాంటివేమో మాకు తెలియవు,
అట్లా పని చేయరా?
అలాంటి పనులు చేయము.
ఓహో టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావులే.
మాకేం కరం మనం, అట్లాంటి పనులు మేమేం చేయము, ఏం పని చేయము.
ఏం పని చేయరా అంటే అడాసు ముండా కొడుకులను.
అయ్యా, ఏం మానవా,
మా కళ్ళు అట్లే మానవా అనేది ఏం పని చేయకపోతే దేవుడా నువ్వా?
మా కళ అన్నారులే. అవును మానవా,
మొన్న అమ్మబడి పడిపోయిందే లేదు ఇంకా.
పడింది మానవా. మానవా, మాకెందుకు పడుతుంది అలాంటి మాకు పడవు,
ఇద్దరు పడింటి ఇద్దరు కూతుర్లు అమ్మో ఇరవై ఆరు వేలు
మూడు మూడు ముప్పై తొమ్మిది.
అలాంటివి మాకు పడవు మానవా.
పడకుండా పోలే మానవా. కాదు నువ్వు దేవుడా?
అవును మానవా, మాది కదిరి.
యా ఊరు మీదే? మాది కదిరే.
అవును మానవా.
ఎవరు రామన్న మాదిగోళ్ళ కదిరా?
అలాంటి వాళ్ళం కాదు మానవా. ఆ కదిరి కోగిలి వేలుచున్న కదిరి నరసింహస్వామి తమ్ముడైనా నా పేరు గనుమద్దులేటంటారు.
కట్టే అగుదురుక కడమిద్ది లెక్క అనేది. ఈ పొద్దు కడమిద్ది లెక్క అంటావు, రేపు మామిద్ది లెక్క అంటావు నువ్వా? ఎవరు నేను బాత్రూమ్ లెక్క మన జారి పడిచేస్తామని కడమితి లెక్క అంటే కంట్రీకి ఫ్రూట్.
అయ్యా మానవా, అదేం ఫ్రూట్ మనవా? కొత్త ఫ్రూట్ నేర్చు.
దేవుడా నువ్వా?
అవును మానవా,
మొన్న కదిరిన కదిరిన తేరిన పొద్దు కదిరికొచ్చి నువ్వు ఆడ కనపడలేదే కదిరిలో
నేను గాలిగోపురం పైన పైన ఉన్నాలే.
పైన వచ్చిన వాళ్ళు తొక్కేస్తారని పైకి ఎక్కేసిటివా?
అవును మానవా. అయ్యా అలా కాదు, వచ్చిపోయే భక్తులకు పైనుండి దీవెనలు ఇస్తున్నాను.
దేవుడైతే నిజంగానే దేవుడా?
అవును మానవా, అవును మానవా.
అయితే మాయమైపో ఇప్పుడు తెచ్చి దేవుడు.
మానవా, నేను ఇట్లే మాయమైన అనుకో నీ కళ్ళు నాశనం అయిపోతాయి.
ఎలా
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని స్వామి కనుమదులేటి స్వామి మాయమైపోను వేడుకో, మాయమైదును.
కళ్ళు మూసుకుంటే చింతమంది దురికి పరిగెత్తుదామని
మానవా, అలాంటి వాళ్ళం కాదు మేము. కళ్ళు మూసుకొని ఒకసారి వేడుకో, మాయమైము.
మాయమైపోయింది చూసిండ్లా స్వామి గణమతులేరు తండ్రి మహానుభావ, నీవు ఇప్పుడే మాయమైపోవాలి స్వామి. మాయమైపోయిన చూసే ఉండలా భగవంతుడా. బుషి నిజమే కదరా స్వామి. గణమతులేరు తండ్రి మహానుభావ, నువ్వు ఇప్పుడే ప్రత్యక్షం కావాలి తండ్రి. ఏడుండవో ఏమో మహానుభావ.
చూస్తావా మానవా?
చూస్తే వెనకాల దానుకోంటివిలే. రోజుకి ఎన్నిసార్లు అవుతానో నేను.
ఇంత వేల సమయంలో అంత దూరం వచ్చే లేట్ అవుతుంది ఉండాలి.
అయ్యా అయితే నిజంగానే దేవుడు నువ్వా?
అవును మానవా, అవును మానవా.
అయితే నీ నిజ స్వరూపం చూపించు స్వామి.
ఏ రూపం చూపించావు మానవా?
ఏమన్నా బిర్యాబిత్తుల రూపం చూపించు, ఒక్కరి రూపం చూపించల్లా.
అలాగేనా మానవా?
అవునా? ఏమి నువ్వు దేవుడు కదా, ఏమి గాలిబుర్జుకొచ్చినాయి నువ్వా?
అవును మానవా. ఎవరో భక్తురాలు మా కోవుల మీద తపస్సు పట్టుంటే వరాలు ఇచ్చేదానికి వచ్చినాను.
వరాలు ఇచ్చేకొచ్చినావా, దినం కూడి తినేకొచ్చినావా? నిజం చెప్పు, నేనేం మాట్లాడినా.
అలా కాదు మానవా, అలాంటివి మేము తినము, మేము అమృతం సేవిస్తాం.
అమృతమా?
అవును మానవా, అలాంటివి తినం, అంతా అమృతం.
తినేది ఏమిలే, అంత అమృతమే. నైంటీ అంత
డెబ్బై ఐదు రూపాయలు. మానవా
డెబ్బై నీకు ఎట్లా తెలుసా
మానవా, ఎవరో భక్తులు అంటా అంటే విన్నాలే.
అన్నావా? అయితే నీ నిజ స్వరూపం చూపించాలి నాకు ఇప్పుడు.
ఏ రూపం చూపి
ఓహోయ్ కాటమురాయుడా కదిరి నరసింహుడా, కాటమురాయుడా కదిరి నరసింహుడా, ఓ పైన ఏటగాన నిన్నే నమ్మితిరా, ఓ పైన ఏటగాన నిన్నే నమ్మితిరా. దేవుడు దేవుడు ఈ నేల మొండమోయి దేవుడా పాడక పాము ఈ నా కొడుకు వాళ్ళ అమ్మ గొర్రెలు అమ్మి ఇరవై వేలు ఇంట్లో పెట్టింటే ఎత్తుకొని విసిపెట్టాకలే అటే నడికి నా కొడుకు. వాళ్ళ అమ్మ చిన్న పరకతో కొట్టింది, మళ్ళీ ఇటుకొచ్చి నేను దేవుడు నేను దయ్యము ఇట్లా నా కొడుకులు ఎంతమంది చూసిన ఇసిపెట్టాకులు నక్క లాస్ట్కి ఇరవై వేలు బాగుంటేసి మరి పెళ్ళం కమ్మలు మొదలుపెట్టేయండి నా కొడుకు. ఎంత నా కొడుకు అయితే ఇక.